ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. ఓం నమో వెంకటేశాయ. ఎందరో రాజులు ఈ భూమిని పరిపాలించి మంచి రాజులు అనిపించుకున్నారు. ఇంకెందరో ఆయా రాజులను గెలిచి సార్వభౌమాధికారాన్ని పొంది చక్రవర్తులు అయ్యారు. అయితే వీళ్ళందరూ కూడా మరొక్క విషయం కోసం ప్రయత్నం చేశారు, రాజులకు రాజు ప్రభువులకు ప్రభువు అన్న కీర్తిని పొందాలని. కానీ ఆ కీర్తి శాశ్వతంగా కలిగిన వాడు ఒక్కడే. ఆ రాజులకు రాజు, ఆ ప్రభువులకు ప్రభువు, ధరణీ వల్లభుడు శ్రీ వెంకటేశ్వరుడు. సర్వ భూపాల వాహనము ఎక్కి తిరువీధులలో నాలుగు దిక్కులా తన తేజస్సును వెదజల్లుతూ ఊరేగుతూ ఉన్నాడు ఆ ఆనంద నిలయంలో ఆ ఆనంద స్వరూపుడు. అందుకే ఆయన్ని అన్నారు రాజాది రాజాయ ప్రహస్య సాహినే అని వేదవాక్యం కూడా చెప్తోంది. రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అన్న కీర్తి ఆ పరమాత్మకు మాత్రమే దక్కుతుంది, మరెవ్వరికీ లేదు. ఆ దేవదేవుడు ఆనంద నిలయవాసుడు మనందరికీ కూడా ఆనందమును, ఆత్మ ఆనందమును ప్రసాదించుగాక. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.